Hi viewers, నేను మీ డాక్టర్ అస్కరీ, ఎండి యునాని. నా ప్రాక్టీస్ వచ్చేసి నాంపల్లి హైదరాబాద్లో ఉంటుందండి. నేను మగవాళ్లలో అంగస్తంభన తగ్గినా, కామ కోరికలు తగ్గినా, కామశక్తి తగ్గినా, సెక్స్లో సామర్థ్యం, సెక్స్ చేసేంత బలం అంగంలో లేకపోయినా, స్తంభన గట్టితనం లేకపోయినా వాళ్ళకి చూస్తానండి. సంతాన లేమి సమస్యలు, అలాగే సుఖవ్యాధులు ఇవన్నిటికీ నేను చూస్తాను. 31 ఇయర్స్ నుండి నేను హైదరాబాద్ నాంపల్లిలో ప్రాక్టీస్ చేస్తున్నాను. ఇవాళ నా టాపిక్ వచ్చేసి ఎస్పెషల్లీ ఇవాళ ఎందుకు చెప్పాలనుకుంటున్నాను, యువకులు పెళ్లి కాని వాళ్ళు అతిగా హస్తప్రయోగం చేసుకుంటే వాళ్ళకు వచ్చే సమస్య ఏంటి? వాళ్ళకు ఊహ వచ్చినప్పటి నుండి 13 సంవత్సరాల నుండి పెళ్లి అయ్యే వరకు, కొందరైతే ఇప్పుడు 10, 9, 10 సంవత్సరాల నుంచి మొదలుపెట్టారు హస్తప్రయోగం చేయడం. అప్పటి నుంచి మొదలు పెడితే పెళ్ళి అయ్యే వరకు హస్తప్రయోగం చేస్తూనే ఉంటారు. దానివల్ల ఏమవుతుంది? అంగస్తంభన సమస్య వస్తుంది. రాదని అనుకోకూడదండి. ఎవడు హస్తప్రయోగం చేస్తాడు వాడికి తలుపు తడుతుంది సమస్య. చాలామంది డాక్టర్ అంటుండొచ్చు భవిష్యత్ హస్తప్రయోగం వల్ల ఏం కాదు. హస్తప్రయోగం వల్ల చాలా నష్టాలు ఉన్నాయండి. అది ప్రకృతికి భిన్నం కాబట్టి దాని జోలికి వెళ్తే, అంటే ఆ వ్యసనం జోలికి వెళ్ళకుండానే మంచిది, అలవాటు చేసుకోకపోతేనే మంచిది. అసలు ఏమొస్తుందండి ఇప్పుడు ఈ మధ్య కాలంలో చాలా పెళ్ళిళ్ళు, కొత్త నూతన జంటలు విడిపోతున్నారు. కాళ్ళ పారాని ఆరకముందే విడాకులు అవుతున్నాయి. సెక్స్ చేసే సామర్థ్యం కొత్త పెళ్లి కొడుకులు లేకపోవడం జరుగుతుంది. ఆ సామర్థ్యం ఎందుకు తగ్గుతుంది? చిన్న వయసులో ఆ సమస్య ఎందుకు వస్తుంది? చాలామంది ఎందుకు వస్తుంది అనుకోవట్లేదు. దానికి ప్రథమంగా హస్తప్రయోగమే. హస్తప్రయోగం వల్ల వచ్చే పెద్ద సమస్య ఏంటంటే ఆర్టీరియోజెనిక్ ఈడి, రెండోది ప్రీమ్యాచ్యూర్ ఎజాకులేషన్, శీఘ్రస్ఖలనం. ఆర్టీరియోజెనిక్ ఈడి అంటే అంగం మెత్తగా ఉన్నప్పుడు ఇలా ఉంటుంది, ఇలా లేచి నిలబడింది అనుకోండి, ఇది రౌతులాగా రాడులాగా గట్టిగా అవుతుంది, దొడ్డుగా అవుతుంది. ఇలా లేచి నిలబడింది కదండి, దీంట్లో ఏమొచ్చింది? కరెంట్ వచ్చిందా? లేదు. గాలి వచ్చిందా? లేదు. బండరాయి వచ్చిందా? లేదు. మరి ఇలా ఉన్నది, ఇలా ఇంత లావు ఇంత గట్టిగా ఎలా అయిందంటే దీంట్లో బ్లడ్ వచ్చిందండి. 8 ml blood రావటం వల్ల అంగంలో ఫుల్ ఫ్లెజ్ బ్లడ్ వచ్చింది కాబట్టి అంగం ఉబ్బింది, గట్టిగా అయింది, దొడ్డుగా అయింది, నిలబడింది. అంగం వైపు రక్త ప్రసరణ సవ్యంగా సాగాలి అంటే, అంగంలో రక్తం పూర్తి స్థాయిలో రావాలి అంటే, అంగం లోపల ఉన్న అంగం వైపు వచ్చే రక్తనాళాలు కుచించుకుపోకుండా ఉండాలి, అది క్లీన్గా ఉండాలి. అది క్లీన్గా ఉన్నప్పుడు, అది నీట్గా ఉన్నప్పుడు, దాంట్లో ఎట్లాంటి అడ్డంకులు లేనప్పుడు అంగం వైపు పూర్తి స్థాయిలో బ్లడ్ రావటం, అంగంలో బ్లడ్ నిండిపోవటం, అంగం రాడులాగా రౌతులాగా నిలబడి ఉంటుంది, గట్టిగా ఉంటుంది.
అలా కాకుండా అంగం ఇలా ఉన్న అంగం లేవటంలో ఇబ్బందులు వస్తున్నాయి అనుకోండి, అంగం లేచినా కూడా మెత్త మెత్తగా ఉంటుందనుకోండి, పూర్తి స్థాయిలో గట్టిపడలేదంటే అంగం రక్తనాళాల్లో లోపం వచ్చినట్టే. ఏం లోపం వచ్చింది? ఇక్కడొచ్చే రక్తనాళాలు కుచించుకుపోయి, కాటన్ బట్ట నీళ్ళు వేస్తే ఎలా కుచించుకుపోతుంది, షింక్ అయిపోతుంది కదా. అలా లోపల ఉన్న రక్తనాళాలు వెజల్స్ కుచించుకుపోవటం వల్ల అంగంలో పూర్తి స్థాయిలో రక్తం రాకపోవటం వల్ల అంగం లేచి ఇలా నిలబడదు. ఎందుకు జరిగింది? మనం ఈ అంగానికి దేవుడు యోని కోసం సృష్టించాడు. సెక్స్ చేసుకోండి, పెళ్లి చేసుకోండి, సెక్స్ చేసుకోండి అని సృష్టించాడు. అలా కాకుండా మనం ప్రకృతికి భిన్నంగా వెళ్ళి ఈ చేతి ద్వారా మనం భావి ప్రాప్తి పొందుతున్నాం. మగవాళ్ళ గురించి మాట్లాడుతున్నానండి. ఈ చేతి ద్వారా ఈ దేవుడు ఏం చేశాడు? యోనిలో అంగం కోసం అన్నీ సమకూర్చాడు. చక్కటి వాతావరణం, లూబ్రికెంట్స్, రసాలు ఊడుతుంటాయి, అన్నీ ఉన్నాయి, pH value అన్నీ ఉన్నాయి. దీంట్లో యోనిలో అంగం పెడితే అంగంకి ఎలాంటి నష్టం జరగదు, హాయిగా సెక్స్ చేసుకోవచ్చు. అదే అంగాన్ని తీసుకెళ్ళి నువ్వు చేతిలో పెట్టి ఇలా రాపిడి చేసావు అనుకో, ఇప్పుడు అంగం మన యోని లోపల పెడితే ఎంత బిగించుకోవాలో అంతే బిగించుకుంటుంది యోని. అంగానికి ఎంత పట్టుగాలో అంతే పట్టిస్తుంది. చేతులు అలా కాదు కదండి, మనం బిగించుకుంటాం ఫోర్స్గా బిగించుకొని బాగా కొట్టేటప్పుడు ఇక్కడ దీనిపైన ఉన్న లోపల ఉన్న రక్తనాళాలు, ఎండోథీలియల్ టిష్యూజు, ఇక్కడ ఉన్న నరాలు, పైన ఉన్న సెన్సేషన్ అన్నీ పాడైపోతాయి. ఇప్పుడు అన్నం కూరలో చేసి తీసండి, అన్నం సాయంత్రం పాసిపోద్ది. ఈ చర్మం తగలగానే అన్నం పాసిపోద్ది, డీకాంపోజిషన్ మొదలవుతుంది దాంట్లో. అలాగే ఈ చేయి తగలగానే అంగం ఆకారము, అంగం సెన్సేషను, అంగం లోపల ఉన్న ఎండోథీలియల్ టిష్యూస్ అన్నీ అంటే కుచించుకుపోవడం జరుగుతుంది, ఇలా షింకేజ్ అవుతుంటాయి. ప్రథమంగా ఇదో కారణం. హస్తప్రయోగం అనేది ఆర్టీరియోజెనిక్ ఈడికి ప్రథమంగా చెప్పుకోదలుచుకున్న కారణము. రెండోది, సిగరెట్ ఎక్కువ తాగే వాళ్ళల్లో కూడా ఈ స్మోకింగ్ వల్ల నష్టం ఏంటంటే రక్తనాళాలు కుచించుకుపోయి పోవచ్చు. అలాగే కొందరికి బాడీలో కొలెస్ట్రాల్ పెరిగిపోవటం వల్ల, రక్తనాళాల్లో కొలెస్ట్రాల్ కూడుకోపోవటం వల్ల అంగం వైపు రక్త ప్రసరణ పూర్తి స్థాయిలో జరగకపోవటం వల్ల, సాఫీగా జరగకపోవటం వల్ల అంగంలో నిలకడలో దోషము, ఈడీ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ ఆర్టీరియోజీనిక్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అదొక కారణం. మూడో కారణం ఏంటంటే షుగర్ వల్ల, షుగర్ వ్యాధి వల్ల కూడా అంగం వైపు వచ్చే రక్తనాళ లోపటి పొర, ఇన్నర్ పొర పాడైపోయి దాంట్లో డ్యామేజ్ అయిపోయి అక్కడున్న నైట్రేట్స్, నైట్రిక్ ఆక్సైడ్ అనే కెమికల్ రాకపోవటం వల్ల, అది డైలేట్ కాకపోవటం వల్ల అంగం వైపు రక్త ప్రసరణ తగ్గొచ్చు. షుగర్ వ్యాధి వల్ల కూడా ఈ సమస్య రావచ్చు. కొన్ని సందర్భాల్లో అంగం వైపు అంటే అంగం మీద దెబ్బ తాకటం, లేకుంటే అంగం చుట్టుపక్కల ఎక్కడ సర్జరీ జరగటం వల్ల, అట్లాంటి సందర్భాల్లో కూడా అంగం వైపు వచ్చే రక్తనాళాలు కోసుకుపోవటం వల్ల అంగం వైపు పూర్తి స్థాయిలో రక్త ప్రసరణ అంటే లోపల రక్త ప్రవాహం సరిగ్గా జరగకపోవటం వల్ల అంగము పూర్తి స్థాయిలో స్తంభించకపోవడం జరుగుతుంది, గట్టి పడకపోవడం జరుగుతుంది. ఇది ఆర్టీరియోజెనిక్ ఈడీ. ఆర్టరీస్లో లోప ఉండటం వల్ల అంగం వైపు రక్త ప్రసరణ పూర్తి స్థాయిలో రాలేదు, జరగలేదు. కాబట్టి అంగంలో పూర్తి స్థాయిలో గట్టితనం నిలకడ లేకపోవడం జరుగుతుంది. అప్పుడు సెక్స్కు అంగానికి ఎంత శక్తి ఉండాలో, ఎంత గట్టితనం ఉండాలో యోనిలు దూసుకుపోవడానికి మనం అంగం లోపల పెడుతున్నప్పుడు మజిల్స్ సాగుతుంటాయి, యోని మజిల్స్ ప్రెషర్తో లోపల పెట్టాలి. అది ఇది మెత్త మెత్తగా ఉందనుకోండి, అంగం యోని లోనికి వెళ్ళేది అంగం. ఇది కూడా లోపల ఉన్న భాగం మెత్తగా ఉంది, ఇది కూడా మెత్తగా ఉంది, కాబట్టి దూసుకుపోయే శక్తి అంగానికి ఉండదు. అది పూర్తి స్థాయిలో గట్టిగా రౌతులాగా ఉన్నప్పుడు దూసుకుపోయే శక్తి అంగానికి ఉంటుంది. లేకుంటే అంగానికి ఆ శక్తి ఉండకపోవటం కారణం ఏంటంటే దానిలో ఫుల్ రావాల్సినంత బ్లడ్ రాకపోవటం వల్ల ఈ సమస్య వచ్చి పడింది. ఈ సమస్య వచ్చిందంటే ఎవరో హస్తం లేదు, మన హస్తమే ఉంది. లైఫ్ని ఏలేసుకోవాలి కానీ లైఫ్లో వేలేసుకోకూడదు. ఇదేనమ్మా హస్తప్రయోగం చేసుకోవటం వల్ల ఏం జరుగుతుందంటే ఇది జరిగింది. ఏం జరిగింది? ఆర్టీరియోజీనిక్ అనే సమస్య వచ్చి పైన పడింది. కాబట్టి ఆర్టరీస్ కుచించుకుపోయాయి. దీనికి యునానీలో చక్కటి పరిష్కారం ఉంటుంది. ఓరల్ మెడికేషన్తో సహా లోకల్ అప్లికేషన్, పై లోపల పైన పెట్టే పూతలు, తైలాలు, తిలాలు, పట్టీలు ఉంటాయి. పెట్టడం వల్ల కుచించుకుపోయిన రక్తనాళాలన్నీ ఓపెన్ అయిపోయి మళ్ళీ పూర్తి స్థాయిలో అంగంలో బ్లడ్ రావటం, అంగం దొడ్డుగా మారటం, అంగం సన్నగా ఉన్న అంగం చిన్నగా ఉన్న అంగం, కుచించుకుపోయిన అంగము పెద్దగా ఉన్న అంగం చిన్నగా అయిపోయిన అంగము పెద్దగా అవుతుంది. దొడ్డుగా ఉన్న అంగం సన్నగా అయిపోయింది అనుకోండి మీ హస్తప్రయోగం వల్ల, మళ్ళీ యునాని వైద్యంతో పెట్టె పూతలు, తైలాలు, తిలాల వల్ల మళ్ళీ పూర్తి స్థాయిలో దొడ్డుగా లావుగా మారుతుంది. ఏ సైడ్ ఎఫెక్ట్ లేకుండా రైట్ ఎఫెక్ట్స్తో, సైడ్ బెనిఫిట్స్తో శాశ్వత నివారణ. ఒక్కసారి మందులు వాడుకుంటే, యునాని మందులు వనమూలికలతో ట్రీట్మెంట్, పైన పెట్టే మందులు ఎక్స్టర్నల్ యూజ్, లోపల ఓరల్ మెడికేషన్. విన్నారు కదండి, ఆర్టీరియోజెనిక్ ఈడీకి శాశ్వత నివారణ. ఒకసారి మారుకుంటే పర్మనెంట్గా ఈ సమస్యతో బయటపడవచ్చు. సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, సర్జరీ ఉండదు, ఏది పథ్యం ఉండదు. మీరు చేతులారా పాడు చేసుకుంది, మీకు ఇట్లాంటి సమస్య ఉంటే నాకు సంప్రదించండి. వరల్డ్ వైడ్ మీరు ఎక్కడున్నా కూడా ఈ ఫోన్ నెంబర్స్ ఉంటాయి, నాతో పెయిడ్ కన్సల్టేషన్ తీసుకొని మాట్లాడవచ్చు. దగ్గరలో ఉంటే నేరుగా సౌలభ్యం ఉంటే నాతో కలిసి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. అప్పటి వరకు సెలవు.